నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గంటి భానుమతి గారు రచించిన ఎంత సుదీర్ఘమీ జీవితం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ శ్రీముఖి ఉగాది కథల పోటీలో ప్రత్యేక బహుమతి పొంది జూలై 6, 1993లో ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. తలుపు తెరిచి డాబా పైకొచ్చి ఎదురుగా ఉన్న సముద్రాన్ని చూశాను. బూడిద రంగులో విరుగుతున్న అలలతో అందంగా ఉంది. సముద్రము ఆకాశము కలిసే గీత దగ్గర నాలుగైదు తెరచాప పడవలు. హాయిగా అనిపించింది ప్రాణానికి. ఇంట్లో కూడా ఎవరూ లేరు. కొడుకు కోడలు మరొక గంట వరకు రారు. ఒక్కడనే ఈ డాబా మీద. ఈ లోపల రత్నం ఓ పడక కుర్చీ తెచ్చి కిటికీ దగ్గర నీడగా ఉంటే అక్కడ వేసింది. ఆ కిటికీ నా గది కిటికీ. ఆ పక్కనే పెద్ద మామిడి చెట్టు ఉండటంతో అక్కడ సాధారణంగా నీడగానే ఉంటుంది. ఓసారి డాబా అంతా తిరిగి కుర్చీలో కూర్చుంటూ అటు ఇటు కింద చూశాను. కింద నుంచి పాకుతూ డాబా గోడ ఎక్కిన బోగన్విల్లా తీగలు కుప్పలా అల్లుకుపోయి ఉన్నాయి. ఎండిన ఆకులు పువ్వులు గచ్చు మీద గాలికి కదులుతూ దేకుతున్నాయి. ఆ ట్రాఫిక్లో నుంచే కొన్ని నల్ల చీమలు అడ్డొస్తున్న ఆకుల్ని పువ్వుల్ని తోసుకుంటూ వెళ్తున్నాయి. కుతూహలంగా వాటి వైపే చూస్తూ కూర్చున్నాను. ఆ చీమలన్నీ డాబా గోడ కానుకుని ఉన్న ఓ చచ్చిన సీతాకోక చిలుక దగ్గరికి వెళ్ళాయి. అప్పటికే అక్కడ కొన్ని చీమలున్నాయి. అన్నీ కూడబలుక్కుంటున్నాయి. ఈ చిలకమ్మని తమ ఇంటికి ఎలా చేర్చాలా అని కావచ్చు. అన్నీ అటు ఇటు ఇటు అటు సర్దుకుంటూ హడావుడి పడి ఆఖరికి కదిలాయి సవారీ మోస్తూ. బరువుగా ఉంటుందా? ఉండదా? ఆ చిన్న ప్రాణులకు ఆ సీతాకోక చిలుక బరువుగానే ఉండొచ్చు. పాపం అలాగే లాక్కెళ్తున్నాయి. వాళ్ళింటికి తీసుకువెళ్తాయి. రంగు రంగు రెక్కలు, నల్లటి ఒళ్ళు, పొడుగాటి రెండు మీసాలు ఆహా ఓహో అని సంబరంగా లొట్టలేసుకుంటూ తింటాయి కాబోలు. ఒక్కసారిగా ఒంటికి గాలి చలిగా తగిలింది. కళ్ళెత్తి చూశాను. ఆకాశంలో ఇందాకటి నిర్మలత్వం లేదు. ఏది ఆ నిర్మలత్వం? ఎవరెత్తుకెళ్లారు? నీలి మేఘాలా? ఇన్ని మేఘాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎప్పుడొచ్చాయి? ఏ ఊరు నుండి వచ్చాయి? స్వర్గం నుండి వచ్చాయా? నా సుశీల బావుందా అని వాటిని ఒకసారి అడిగితే, సుశీల నిజంగా స్వర్గంలోనే ఉందా? అక్కడే ఉంటుంది. సుశీల చాలా మంచిది. మంచి వాళ్ళంతా స్వర్గానికి వెళ్తారు. నేనెక్కడికి వెళ్తాను మరి? ఈ ఆకాశంలో ఓ నక్షత్రంగా అయిపోతే?
రోమియో చచ్చిపోతే అతని శరీరం అంతా చిన్న ముక్కలై నక్షత్రాలుగా మారి రోజు రాత్రి ఈ భూమిని చూస్తూ ఉండాలని జూలియట్ అనుకుంది కదా. నేను అంతే, అలాగే నక్షత్రాలా మారి ఉండాలి. లోపలికి వచ్చేయండి బాబు, చలిగాలి కొడుతోంది అంటూ రత్నం డాబా మీదకొచ్చింది. నువ్వు నీ పని చూసుకో, అస్తమానం నా వెనకాల తిరగకుపో అన్నాను చిరాగ్గా. అయ్యగారు కోపడతారు బాబు మిమ్మల్ని ఇలా వదిలేస్తే. నేను చెప్తాలే, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. బాబు చల్లగాల్లో కూర్చోమాకండి బాబు అంది. పొమ్మన్నట్టుగా ఒకసారి చెయ్యి ఊపాను. మాట మధ్యలోనే అది వెళ్ళిపోయింది. ఆకాశంలోకి చూశాను, నల్లగా ఉంది. కొబ్బరి చెట్లు అటు ఇటు పిచ్చిగా ఊగిపోతున్నాయి. వాటిని చూసి జాలిపడ్డాను. ఎంతసేపు అలా ఊగుతుంది? నొప్పేస్తుందా? అవును, తప్పకుండా నొప్పి చేస్తుంది పాపం. కుర్చీలో నుంచి లేచి కర్ర పట్టుకుని నడుచుకుంటూ పిట్టగోడ దగ్గర నుంచున్నాను. కింగ్ ఫిషర్ రివ్వు రివ్వుమంటూ ఎగురుతుంది. దాని దృష్టి చాలా పదునైనది. ఆ నీళ్లల్లో కదిలే చేపను గురి తప్పకుండా ముక్కును ఎగరేసుకుపోతుంది. ఇంకా చేపలు దొరకలేదేమో. నిటారుగా ముక్కును నీళ్లలోకి ముంచింది. దొరకలేదు, పైకి ఎగిరింది. ఈసారి మరొక ప్రయత్నం. ఎంత వేగంగా నీళ్లల్లో ముక్కును ముంచిందో అంత వేగంగా పైకి లేచింది. దాని పొడవైన ముక్కున గిలగిలలాడుతున్న చేపతోక. అయ్యో, అనవసరంగా నీళ్లపైకి తేలిందే ఆ చేప. ఈ పక్షి కంటపడింది. దాని బ్రతుకు అయిపోయింది. దాని జీవితం ఎంత చిన్నదా? దేవుడు ఏమాత్రం జాలి పడకుండా దాని జీవితాన్ని అలా ఎందుకు చేశాడు? నా జీవితాన్ని ఇంత పెద్దగా అంతు లేకుండా చేశాడు ఎందుకు? ప్రేమ జ్ఞానం నన్ను పైకి తీసుకువెళ్తూ ఉంటే ఈ జాలి నన్ను భూమి మీదకు లాగేస్తోంది. ఎవరున్నారు? రూసోనా? ఎవరు? ఇంత మరుపు. రస్సెల్ పుస్తకాలు పంపించమని ఈసారి చిదానందం లైబ్రరీకి ఫోన్ చేసి చెప్పాలి. చాలా రోజులైంది ఆయన్ని చదివి. పడవల వాళ్ళు హుషారుగా పాటలు పాడుకుంటూ వచ్చేస్తున్నారు. వాళ్లకు చేపలు బాగా పడే ఉంటాయా? పాపం, ఈ చేపల జీవితాల్లో చివరి ఘట్టం ఎంత తొందరగా వచ్చేస్తుందో, దాని ప్రమేయం లేదు. ఆశ్చర్యం, గాలి ఎక్కువైంది. తుఫాన్ వస్తుందా? అందంగా ఉన్న ప్రపంచం మరు క్షణంలో నలిగిపోతుందా? గారు వర్షం వచ్చేటట్టుంది, లోపలికి వచ్చి ఊడదు అంది రత్నం. వెనక్కు తిరిగి మింగేసేలా చూశాను. నా ఆనందాన్ని నాశనం చేయటానికి దీన్ని నాకు పెట్టారు. అన్నింటికి ఆంక్షలు, నా మీద నిఘా. బాత్రూంకి వెళ్తారేటి అడిగింది. దీనికి కూడా నేనంటే ఎంత అలుసు. ఏదో కిడ్నీలో కొంచెం ఇబ్బంది అయితే అసలు వీళ్ళందరికీ ఓ వెర్రి చుట్టుకుంది, నా కంట్రోలింగ్ శక్తి పోయిందని. గంట గంటకు ఓ పాట, బాత్రూంకి వెళ్తారా బాత్రూంకి వెళ్తారా. ఏమైనా అంటే మీకు తెలీదు, బాత్రూంకి వెళ్ళేలోగానే బట్టలన్నీ తడిపేస్తున్నారు, వాళ్ళు ఉతకటానికి విసుక్కుంటున్నారు అని నా కొడుకు గోల.
వాళ్ళు చావటం కాదు కానీ నన్ను చంపుతున్నారు. ఆ సంగతి వాళ్ళకి తెలియటం లేదు. చేతి కర్రెత్తాను కోపంగా. రత్నం వెళ్ళిపోయింది. నాకు తెలుసు అది నా గది తలుపుకి డాబా పైకి రావటానికి ఉన్న తలుపుకి మధ్య కూర్చుని ఉంటుంది. దాని స్థలం అదే. నేను డాబా మీద ఉన్నా నా గదిలో ఉన్నా అక్కడే ఉంటుంది. కాస్త అలికిడైతే చాలు పరిగెత్తుకొచ్చేస్తుంది. ఈ పరిగెత్తడానికే దానికి జీతం, తిండి కొడుకిస్తున్నాడు. నా కాళ్ళు నొప్పి చేస్తున్నాయి. చలిగాలి రివ్వున చెవుల్లో నుంచి దూరిపోతుంది, చెంపల పైకి వస్తుంది. మనసు హాయిగా అయిపోయింది ఒక్కసారిగా. చల్లగాలిలో యమునా తటిపై అప్రయత్నంగా వచ్చింది నా నోట్లో నుండి పాట. నేనేనా? నా నోట్లో నుండి పాట వచ్చి ఎన్నేళ్ళయింది? రిటైర్ అయిన కొద్ది రోజులకే సుశీల పోవటంతో అన్నీ పోయినట్లు అనిపించింది, అందులో పాటలు కూడా. కానీ ఇవాళ 12 ఏళ్ల తర్వాత మళ్ళీ నోట్లో నుంచి పాట. మానసికంగా ఒంటరిగా అయిపోయాక జీవితం అర్థం లేనిదిగా అనిపించింది. లక్ష్యం లేకుండా తిరుగుతున్న ఈ భూమి మీద సంతోషం, ఊపిసరంత జ్ఞానం, మానవత్వం పెరగటానికి తోడ్పడే శక్తి లేకుండా బతుకుతున్నట్టుగా ఉంది. ఎన్నాళ్లకి అప్రయత్నంగా వచ్చిన పాటతో మనసులో ఎక్కడో పొరల్లో దాగిపోయిన పాటల మీద ఇష్టం ఒక్కసారిగా పైకి పొంగింది. చేతి కర్ర సాయంతో నడుచుకుంటూ నా గదిలోకి వెళ్ళాను. పైన డాబా మీద నా గది పక్కనే మరో చిన్న వరండా. అక్కడ రత్నం కూర్చుని ఉంది. ఆ పక్కనే కింద హాల్లోకి వెళ్ళటానికి మెట్లు. నేను ఆ మెట్లు దిగలేను, ఆ అవసరం కూడా లేదు. అన్నింటికీ రత్నం ఉంది. పొద్దున్న రాత్రి కొడుకు కోడలు ఆఫీస్కు వెళ్లే ముందు సాయంత్రం ఓసారి మాట్లాడి వెళ్తారు. ఏమేం తినకూడదో ఎంత తినాలో చెప్పి వెళ్తారు. మధ్యాహ్నం ఓసారి ఫోన్ చేస్తారు. ఇంకేముంటాయి మాటలు? అంతే. మనవలిద్దరూ కొడైలో చదువుతున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం మార్పు, అంతే. జీవితం ఇలా కాదు, జీవితం ఇది కాదు అని నాకు ప్రతి క్షణం అనిపిస్తుంది. కానీ ఏం చెయ్యను? మైల్డ్ స్ట్రోక్ మూలంగా నా జీవితాన్ని నేను అనుకున్న విధంగా మార్చుకోలేకపోతున్నాను. 2 ఏళ్ల క్రితం పెరాలసిస్ వచ్చి కుడివైపు పనికి రాకుండా పోయింది. అయితే 3 నెలల్లో మామూలు మనిషిని అయ్యానే కానీ కాలు చెయ్యి ఇదివరకట్లాగా లేవు. ఇద్దరు కొడుకులు అమెరికాలో ఉన్నారు. వాళ్ళు రమ్మంటారు కానీ ఆ ఒంటరితనం మరీ పిచ్చి పట్టిస్తుంది. ఇక్కడ ఈ పని మనుషులు తెలుగే మాట్లాడతారు. టీవీ పెడితే తెలుగే వినపడుతుంది. నా పాత స్నేహితులు ఎవరైనా బుద్ధి పుట్టినప్పుడు వస్తూ ఉంటారు. కజిన్స్ ఎవరైనా విశాఖపట్నం వస్తే చూసి వెళ్తూ ఉంటారు. ఈ వయాసిసులు చాలు. గదిలోకి వెళ్ళాను. ఆ గదిలో లేని సరుకు లేదు. అన్ని ఇంపోర్టెడ్ పుస్తకాలు, క్యాసెట్స్, VCR, TV సమస్తం ఉన్నాయి. రికార్డు ప్లేయర్లో రాజేశ్వరరావు పాటలు పెట్టాను. చెవులు తమ పని సరిగ్గా చేయటం లేదు. హియరింగ్ ఎయిడ్ అమర్చుకొని కర్ర పట్టుకుని మళ్ళీ డాబా పైకి వచ్చాను. కుర్చీలో కూర్చున్నాను. కళ్ళు మూసుకుని పాటలు వింటున్నాను. చలిగాలి కొడుతోంది.
బాబుగారు శాలువ తెచ్చాను, కప్పుతాను. నా ప్రమేయం లేకుండానే శాలువ నా బెడ మీద సర్దింది. ఒక్కసారి వెచ్చగా అనిపించింది. ఆ చలిగాలే బాగుంది. ఈ శాలువ కంపలా అనిపించింది. లోపలికి వచ్చేయండి బాబు, వర్షం వచ్చేటట్టు ఉంది వినయంగా అంది. దాని నక్క వినయాలు చూస్తే నాకు మంట. ఇగో ఇంకా వర్షం రాకుండానే గొడవ పెట్టేస్తావే, వర్షం వస్తే నేను వస్తాలే, నువ్వు వెళ్ళు అన్నాను విసుగ్గా. మీకు ఈ చల్లగాలి పడదని అమ్మగారు అన్నారు బాబు అంది. ఏం పర్వాలేదు, నువ్వు వెళ్ళు, వర్షం మొదలైనప్పుడు నేనే వస్తాను అన్నాను. ఆమె వెళ్ళిపోయింది. గుచ్చుకుంటున్నట్లుగా ఉన్న శాలువాని విసిరేశాను. అది వెళ్ళి బోగన్ వెళ్ళ పొద దగ్గర నేల మీద పడింది. ఇందాక అక్కడ చీమలు సీతాకోక చిలుక ఉండాలి. అయ్యో ఉన్నాయో లేదో. ఇంత పెద్ద శాలువ అంత చిన్న ప్రాణుల మీద ఊహించుకోలేకపోయాను. గబగబా వెళ్దాం అనుకున్నాను కానీ వెళ్ళలేకపోయాను. కాళ్ళు ఈడ్చుకుంటూ కర్ర సాయంతో మెల్లగా వెళ్ళాను. శాలువా తీసి అతి జాగ్రత్తగా చూశాను. చీమలు లేవు, సీతాకోక చిలుక లేదు. ఊపిరి పీల్చుకున్నాను. పర్వాలేదు, చీమలు జాగ్రత్త పడ్డాయి, వర్షం రాకుండా వెళ్ళిపోయాయి. సీతాకోక చిలుకను ఆనందంగా ఆరగిస్తుంటారులా ఉంది. శాలువాని అక్కడే పడేశాను. అలసటగా కుర్చీలో వాలాను. నల్లగా సముద్రం, దానిపైన నల్లటి ఆకాశం, మధ్య సన్న గీత. ప్రపంచం అంతమయ్యే దగ్గర ఒంటరితనమేనా? అందుకే ఆ గీత అటు సముద్రాన్ని ఇటు ఆకాశాన్ని తనలో కలుపుకోలేకపోతోందా? వాటిని అందుకోలేకపోతోందా? కీచు కీచుమంటూ శబ్దం పక్కగా వినపడింది. దృష్టి మరల్చి ఆ శబ్దం వైపు చూశాను. ఓ చిన్న పిట్ట బోగన్విల్ల ఆకుల కిందుంది. బిక్కమొహం వేసుకుని అటు ఇటు చూస్తోంది. జాలి వేసింది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడికి వెళ్తుంది? దగ్గరా దూరమా? గాలి విసురుగా మొహాన్ని కొట్టింది. శాలువా ముందుకు జరిగింది. ఆ శాలువా కిందున్న సన్నటి ఎండు కొమ్మలు ఆకులు కూడా సన్నటి శబ్దం చేస్తూ జరిగాయి. నా చెవులకు ఇంపుగా అనిపించింది. నవ్వు. నా పెదాలు విచ్చుకోలేదు, శబ్దం కూడా రాలేదు. కానీ ఓ రకమైన ఆనందంతో పెదవులు వీడని నవ్వు. చాలా రోజులైంది నవ్వి. Thank you అన్నాను ఆ పిట్టతో. ఆ పిట్టకు అర్థం కాలేదు. నాకు తోడుగా కిచకిచమంది. ఎంతసేపు ఉంటుంది? వర్షం వచ్చేట్లుగా ఉంది. ఏం చెయ్యను? నేనేం చేయగలను? ఓ చినుకు చేతి మీద పడింది. పిట్టకేసి చూశాను. చాలా చిన్నది. గూట్లో నుంచి ఎగిరొచ్చేసింది. ఇప్పుడు దారి తెలియటం లేదు. కుర్చీలో నుంచి లేచి దాని గూడు దగ్గరలో ఏమైనా ఉందేమోనని చూశాను. మామిడి చెట్టు మీద గూళ్ళుంటాయా? ఉండవేమో. మరొక రెండు చినుకులు పడ్డాయి. పిట్టవైపే చూశాను. అమాయకంగా చూస్తోంది, అటు ఇటు చిన్న అడుగులు వేస్తూ.
ఎంత ముద్దుగా ఉందో! సన్నటి పొడుగాటి ముక్కు సూదిలా ముందుకు పొడుచుకొచ్చింది. ఎంత బాగుంది దాని ముక్కు! పిట్ట ముక్కు ఇంత బాగుంటుందా? అది కిచకిచమంది. పాపం ఆకలిస్తోందేమో. రత్నం కేకేశాను. రండి బాబుగారు రండి అంటూ వెంటనే వచ్చింది. నిన్ను పిలిచింది నన్ను లోపలికి తీసుకువెళ్ళమని కాదు, కొన్ని బియ్యం గింజలు తీసుకురా, ఇక్కడ పెట్టుంది, దానికి ఆకలిస్తున్నట్టుంది అన్నాను. ఆమె వింతగా నా వైపు చూసింది. కదల్లేదు. ఏంటా వేరు చూపు, పట్రాపో అరిచాను. అంటే ఎక్కడుంది పెట్టని చూస్తున్నాను. నసిగింది. నువ్వు గుడ్డి మోహానివి, ఆకుల దగ్గర, చెట్టు దగ్గర, గోడ దగ్గర కనపడిందా? పో గింజలు పట్రా అన్నాను. కిచకిచమంది పిట్ట. ఆకలిస్తుందా నీకు? గింజలు తేవటానికి రత్నం వెళ్ళింది, తెచ్చాక వేస్తానులే అన్నాను. దానికి అర్థమైందో లేదో ఒకటి అర చినుకు ఉండి ఉండి పడుతోంది. ఇంకా ఈ రత్నం పీనుగు రాదు. కింద వంట విడితోనో పని మనిషితోనో మాట్లాడుతూ ఉంటుంది. వెధవ కబుర్లు, కబుర్లైన ప్రపంచం. దానికి నాకు కబుర్లు తప్పించి ఏం తెలుసు? చీకటి కూడా పడేటట్టుంది. పాపం ఈ పిట్ట సంగతి ఏంటి? వాళ్ళ ఇంటికి ఎలా వెళ్తుంది? పెద్ద గాలివాన వస్తే దీని బ్రతుకు ఏం కాను? అది నిరాశగా అటు ఇటు దిక్కులు చూస్తోంది. రత్నం ఒక చిన్న గిన్నెలో సగం బియ్యపు గింజలు తెచ్చింది. అక్కడే నుంచుంది. నువ్వెళ్ళు అన్నాను. వెళ్ళిపోయింది. ఆకలిస్తుందా పిట్ట? ఇందా ఇవి తిని మీ ఇంటికి వెళ్దు గానిలే. అర్థమైందో లేదో వెనక్కి ఆకుల్లోకి జరిగింది. ఉరుములు మెరుపులు. ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. అందులో నుంచే సముద్రపు హోరు, రయ్యమంటున్న గాలి. గింజల దగ్గరికి రాలేదు పిట్ట, ఇంకా వెనక్కి వెళ్ళింది. ఇంకా కొంచెం వెనక్కి వెళ్తే పిట్ట కూడా వస్తుంది. అక్కడ దానికి బాగుంటుంది. ఓ 10 అడుగులు దాని ప్రాణానికి అది ఉన్న ఈ స్థితిలో ఆ 10 అడుగులు ఓ 10 మైళ్ళు. కొంచెం ఆగు పిట్ట, ఎలాగో నిన్ను ఆ ఆకుల కిందకి చేరుస్తానులే అన్నాను. అది జాలిగా చూస్తోంది, అరుస్తోంది. కొంచెం ఓపిక పట్టు పిట్ట అన్నాను. ఏదైనా అట్టముక్కలు తెచ్చి దాన్ని దాని మీదకెక్కించి చేర్చేస్తాను అనుకున్నాను. రత్నం 4 క్యాసెట్లు పట్టుకురా అన్నాను. క్షణంలో క్యాసెట్లు తెచ్చింది. నేను ఇప్పుడు పాటలు వినను, టేప్ రికార్డర్ లోపల పెట్టేయి అన్నాను. అలాగే చేసి వెళ్ళింది. క్యాసెట్లో నుంచి కవర్ మటుకు తీసుకుని పిట్ట దగ్గరికి వెళ్ళాను. గబుక్కున నా చేతిలో నుంచి కవర్ పడి మొక్కలైంది. మళ్ళా వచ్చి మరొక క్యాసెట్ నుంచి కవర్ తీసుకున్నాను. ఆలోచించి ఎందుకైనా మంచిదని 3 కవర్లు తీసుకున్నాను. మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళాను.
ఆయాసం, అలసట. ఒక్క నిమిషం అలాగే నుంచున్నాను. 2 చినుకులు పడ్డాయి. 4 కవర్లని అటు ఇటు ఆకుల కింద అమర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఒక్కసారి అవి కింద పడి 2 భాగాలుగా అయ్యాయి. ఈ లోపల పిట్ట తప్పటడుగులు వేస్తూనే బాగా వెనక్కి గోడ వరకు జరిగింది. అమ్మయ్యా అనుకున్నాను. ఇంకా ఈ క్యాసెట్ కవర్లు అక్కర్లేదు. ఆలోచించి ఓ 2 కవర్లు ఆకుల కింద ఉంచాను. చినుకులు పెద్దవవుతున్నాయన్న ఆలోచన వచ్చింది. వెచ్చగా ఉండటానికి ఆ చిన్న కాళ్ల కింద దూది పెడితే చేతి కర్రను తీసుకుని నా గది వైపు నడవటం మొదలుపెట్టాను. కర్ర శబ్దం వింటూనే వచ్చేసింది రత్నం. దాన్ని కిందకు పంపిస్తే నా పనులకు అడ్డు రాదు అనుకున్నాను. ఇగో రత్నం, కాఫీ పట్టురా, ఆ బిళ్ళలు వెయ్యొద్దని చెప్పు, అలాగే తాగేస్తాను, దాంతోపాటే బిస్కెట్లు కూడా చెప్పాను. రత్నం వెళ్ళిపోయింది. పీడ వదిలింది. ఓ 10 నిమిషాల వరకు రాదు. గదిలో మందుల క్యాబినెట్లో దూదుంది. అందులో నుంచి అతి కష్టం మీద 4-5 సార్లు లాగి 2 చేతులు పట్టేంత దూది తీసుకున్నాను. పిట్ట వరకు వెళ్ళాను. దూదిని విడివిడిగా చేసి దాని కాళ్ళ దగ్గర పెట్టాలి అన్న నా ప్రయత్నం ఫలించేట్టుగా లేదు. గాలికి నా చేతుల్లో నుంచి దూది ఎగిరిపోతోంది. ఓపిగ్గానే వంగి దూదిని దాని కాళ్ల వరకు తోస్తున్నాను. నా చేతుల్లో అంత పట్టేది గాలిలోకి ఎగిరిపోతోంది. ఎలాగో కొంచెం దూదిని వెనక్కి గోడ వరకు చేర్చాను. గబగబా వాన కురవటం మొదలెట్టింది. ఆకుల్లో నుంచి చినుకులు రాలి దాని మీద పడితే ఏం చెయ్యను? వంగి పెట్టను చూశాను. ఆ దూది మీదకి ఎక్కింది అది. కుర్చీని ఎడం చేత్తోనే అక్కడి వరకు లాగి కూర్చుని పెట్టను చూశాను. ఆ తెల్లటి దూది మీద ఆ చిన్న చిన్న కాళ్ళు, ఎంత ముద్దొచ్చింది. కానీ ఆ కళ్ళల్లో ఎంత నిరాశ. అలా నిరాశగా చూడకు, అలా ఉండకు. నువ్వు మీ ఇంటికి వెళ్తావు, మీ అమ్మ దగ్గరికి వెళ్తావు, అదే ఆశ పెంచుకో. నేను అదే ఆశని ఎప్పుడూ పెంచుకుంటాను. అలా అని ఆశావాదిని కాను, అంతా బాగాలేదని అనుకునే నిరాశావాదిని కాను. కానీ ఎప్పటికైనా ఈ ఒంటరితనం పోతుందన్న ఓ చిన్న ఆశని నాలో పెంచుకుంటున్నాను. ఆ పాటి ఆశను నాలో పుట్టించినందుకు దేవుడికి ఎప్పుడు కృతజ్ఞత చెప్పుకుంటాను. నువ్వు కూడా నీ గూటికి వెళ్తావు అన్నాను. దానికి అర్థమైనట్లు లేదు. దాని చూపులు అలాగే ఉన్నాయి. వర్షం పెద్దదైంది. వర్షం వాలు కూడా మారింది. ఆకుల్లో నుంచి చినుకులు పడేటట్లుగా ఉంది. ఐడియా! శాలువా తీసి ఆకుల మీద వేశాను. కుర్చీని అడ్డుగా పెట్టాను. పిట్ట మీదకి నీళ్లు పడకుండా కాళ్ల కింద దూది, దూది కింద క్యాసెట్ కవరు. అమ్మయ్యా అనుకున్నాను. గాలి విపరీతంగా వేస్తుంది. కర్ర పట్టుకుని ఒక్కొక్క అడుగే మెల్లగా పాదాలను తడి బండ మీద వేళ్లతో నొక్కి పట్టి నడవటం మొదలుపెట్టాను. నేను తడిసిపోయాను.
ఇలా వర్షంలో తడిసి ఎన్నేళ్లయిందో, ఎంత హాయిగా ఉందో. జుట్టు లేని తల మీద నుంచి నీళ్లు మొహం మీదకు కారిపోతున్నాయి. కళ్ళద్దాలకు వైపర్ లేదు, మసకబారుతున్నాయి. ముక్కు మూలిగింది, గొంతు చిరచిరలాడింది. నేనదేం పట్టించుకోలేదు. పంచా చొక్కా తడిసిపోయాయి, లెక్క చేయలేదు. అతి జాగ్రత్తగా అడుగులు వేస్తున్నాను. పడిపోతే భయమే మరి. జారిందంటే, కాలు విరిగితే, మళ్ళీ మంచం పడితే ఆ నరకం ఈ ఒంటరితనాన్ని మించింది. నడుం పట్టినట్లుగా అనిపిస్తోంది. చాలాసేపు వంగటం వలన మోకాళ్ళ దగ్గర చివచివలాడుతోంది. తూలుతున్నట్లుగా ఉంది నా నడక అని నాకే అనిపించింది. అయ్యో అయ్యో! కప్పును కిటికీలో పెట్టి నా దగ్గరకు పరుగున వచ్చింది రత్నం. బాబుగారు పూర్తిగా తడిసిపోయారు, ఎన్నిసార్లు రమ్మన్నా తమరు లోపలికి రారు. నా చెయ్యి పట్టుకుని గబగబా నడిపిస్తోంది. కొడుకు కోడలు వచ్చారలా ఉంది. వాళ్ళు డాబా పైకి వచ్చారు. ఇదేమిటి ఇలా ఈ దూదంతా డాబా మీదకి ఎందుకు వచ్చింది అంటోంది కోడలు. ఈ దూదేమిటి ఈ డాబా అంతా? వెనకాలే వచ్చిన కొడుకు అన్నాడు. అదేమిటి ఆ శాలువ ఆ చెట్టు మీద ఉందేమిటి? రత్నం ఆ బియ్యం ఏమిటి? ఆ కప్పు ఆ గిన్నె అలా కింద పడేశామేం అడుగుతోంది కోడలు. నేను కాదండి అమ్మగారు అంది రత్నం. అయ్యో క్యాసెట్స్ లేవు, ఉత్త కవర్లు విరుగున్నాయి. ఘోర అపరాధం చేసినట్లు ఇద్దరూ అనుకుంటున్నారా? ఈయన చాదస్తం రోజు రోజుకి ఎక్కువైపోతోంది. ఆ సైకియాట్రిస్ట్ సుందరం గారి దగ్గరికి ఒకసారి తీసుకువెళ్ళి చూపించకూడదు? ఒక్క క్షణం కూడా ఆయన్ని వదలొద్దని చెప్పాం కదే, ఏం చేస్తున్నావు రత్నం నువ్వు? కోడలు అరుస్తోంది. కాఫీ తెమ్మన్నారండి, కిందికెళ్ళాను. మంచి పని చేశావు, ముందా నరసైన పిలువు, బాబుగారికి బట్టలు మారుస్తాడు అంటున్నాడు నా కొడుకు. ఏమిటి నాన్నగారు మరీ చిన్న పిల్లళ్ళ అన్నిసార్లు చెప్పించుకుంటారు? ఓసారి వర్షంలో తడిస్తే పెద్ద జ్వరం వచ్చింది, మీకు గుర్తులేదా? మర్చిపోయారా? మళ్ళీ ఇవాళ తడిశారు. ఈ వయసులో ఇంకా చెప్పించుకుంటే బాగుండదు మరి, మీకే తోచాలి తెలియాలి అంటున్నాడు నా కొడుకు. వీళ్ళెవ్వరికీ అర్థం కాదు ఇవాళ సాయంత్రం నేను పొందిన ఆనందం. నా శక్తికి మించిన కష్టం పడ్డాను. రంగు తగ్గిన జీవితాన కొత్త రంగు పులిమినట్లుగా అయింది. ఆ పిట్టతో పాటు నేను గడిపిన ఆ పావు గంట నా ఒంటరితనాన్ని మరిపించేసింది. నన్ను, నా ఆసక్తతను కూడా మరిపించాయి ఈ క్షణాలు. ఈ క్షణాలు నాకెప్పటికీ గుర్తుంటాయి. ఈ పొడుగాటి ఒంటరి ముసలితనం జీవితంలో ఓ చిన్న టానిక్. ఎంతో సుదీర్ఘమైనది జీవితం, ఇంకా పొడుగైంది ఒంటరితనం, ముసలితనం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.